మరొక ముఖ్య అతిథి మనకి వచ్చినటువంటి వారు శ్రీదేవి ఫౌండేషన్స్ శ్రీదేవి గారు. అణగారిన వర్గాలకి, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఎన్నో సేవలు చేసినటువంటి ఈమెను సన్మానించడం మన అదృష్టం. ఈ కార్యక్రమాన్ని చందనాదేవి నా భార్యని, ఆవిడ్ని, తర్వాత మిగతా వాళ్ళని కూడా కలిపి ఆవిడ. మేడం, మీరు రావడం చాలా ఆనందంగా ఉంది. మీరు అందుకుంటారో లేదో, బిజీ షెడ్యూలు, ఎక్కడ ఖాళీ ఉండదు, అన్ని ప్రాంతాలు అలా కారులో వెళ్తూనే ఉంటారు. నిత్య ప్రయాణికులు మీరు. సేవా కార్యక్రమంలో మీకు మీరే సాటి. నేను ఒక్కోసారి అంటాను, మదర్ తెరిసాలాగా అయిపోతారు మీరు, అంతటి గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మీరు అని చెప్తూ ఉంటాను. యూట్యూబ్లో ఆవిడ చేసిన సేవా కార్యక్రమాలన్నీ ఉన్నాయి, అందరికీ సుపరిచితురాలు. ఈరోజు ఆవిడ మన ముందు ఉండడం మన అదృష్టంగా భావిస్తున్నాను. Thank you very much madam for your coming to this function, attending the flag hosting function. Thank you very much. Thank you again and again.